హలో ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేనైతే అసలు బాగాలేనబ్బా. నేను ఇప్పుడే బయటికి వెళ్ళొచ్చి తలస్నానం చేశాను. మనసంతా చాలా బరువుగా అనిపిస్తుంది నాకైతే. నిన్న నైట్ తెలిసిందనమాట ఇది మాకు. ఏంటంటే మా పక్కన ఇంట్లో ఒక క్రిమేషన్ జరిగింది. అబ్బాయికి పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా లేవండి. B E engineering, bachelors in engineering చదువుతున్నాడు, సెకండ్ ఇయర్ అంట. నిన్న నేను ఢిల్లీని క్లాస్ నుంచి తీసుకొచ్చేటప్పటికి అక్కడ బల్క్గా ఉన్నారనమాట. అప్పటికి టైము సెవెన్ థర్టీ అలా అవుతుంది. త్రీ హండ్రెడ్ పీపుల్ అయినా ఉంటారు స్టూడెంట్స్ అందరూ రోడ్ మీద, మెయిన్ రోడ్ మీద. సర్లే, నిన్న ఈవినింగ్ తెలిసింది మాకు ఈ న్యూస్. మా పక్కింటి అబ్బాయి అనమాట, తను యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇరవై ఏళ్ళు అంటే ఇరవై ఏళ్ళు ఉంటాయి అంతే. నేను ఇప్పుడు వెళ్ళి చూసొచ్చాను. ఎట్లా నిద్రపోతే మనిషి ఎలా ఉంటారో అలాగే ఉన్నాడనమాట. ఒక్క దెబ్బ కూడా తగలలేదంట తనకి యాక్సిడెంట్లో. పిల్లల్ని ఆనందంగా చూసుకోవడంలో పేరెంట్స్ కొంచెం ఎక్కువ ఆనందాన్ని వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి కొన్ని తప్పులు కూడా చేసేస్తున్నారేమో అని అనిపిస్తూ ఉందబ్బా. ఓకే, మనకున్నంతలో మనం చేస్తాము, వాళ్ళని ఆనందంగా చూసుకోగలుగుతున్నాము, ఓకే. వాళ్ళని కొంచెం ఎక్కువ ప్యాంపరింగ్కి తీసుకెళ్ళిపోతే కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన మాట వినరు. అది ఎక్కడ ఎంత ఇవ్వాలి, ఎంత పెట్టాలనేది పిల్ల ఆలోచన అనేది పేరెంట్స్లో కనుక వస్తే కొన్నిటికి మనం దూరంగా పెట్టచ్చు అనమాట మన పిల్లల్ని. అబ్బాయి ఇక్కడ నార్మల్గా ఈ స్ట్రీట్లో డ్రైవ్ చేసేటప్పుడు కూడా కొంచెం ర్యాష్ డ్రైవింగ్ ఉంటుంది అని చెప్పి అంటున్నారనమాట. నిన్న ఈవినింగ్, అదే నిన్న నైట్ అది వెళ్ళి వచ్చి చూసిన తర్వాత అప్పటికి ఇంకా బాడీ రాలేదు. నేను బయటకు వెళ్ళి వచ్చేటప్పటికి రాత్రి ఎయిట్ థర్టీకి అలా వచ్చినట్టుంది బాడీ. ఇంకా మేము ఇప్పుడు వెళ్ళి, ఓనర్ వాళ్ళు నేను ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాము. జస్ట్ పడుకున్నట్లే ఉన్నాడు అబ్బాయి అయితే, ఒక్క దెబ్బ కూడా తగలలేదు. నిన్న మార్నింగ్ వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళాలి అని చెప్పి తిరుచిలో ఉంటారంట వాళ్ళు. ఇంకా అలా వెళ్తున్నాడంట, ఐదింటికి లేచి బయలుదేరి వెళ్ళాడంట. ఆ హైవేలో ఓవర్టేక్ చేయాలి అన్నట్లు రెండు బస్సెస్ వెళ్తుంటే ఫస్ట్ ఒక బస్సుని క్రాస్ చేసి మధ్యలోకి వచ్చాడంట. ముందు ఒక బస్సు ఉంది, ఈ బస్సును కూడా క్రాస్ చేయాలనుకున్నాడు. మరి ఎట్లా జరిగిందో తెలియలేదు, ఎవరికి ఐడియా రావట్లేదు. ఈ ముందు వెళ్ళే బస్సు కిందకి ఈ అబ్బాయి బైక్ వెళ్ళిపోయిందనమాట. బైక్తో పాటు తను కూడా వెళ్ళిపోయాడు. ఇక్కడ హార్ట్ దగ్గర గట్టిగా ఏదైనా తగిలిందేమో అలా కిందకి వెళ్ళేటప్పుడు, ఇంకెక్కడ ఒక్క స్క్రాచ్ కాదు కదా, ఒక్క నెత్తుటి బొట్టు కూడా లేదనమాట. ఇంటర్నల్ ఇంజురీ అయింది. అలా బస్ కింద నుంచి ఎవరైతే పర్సన్ ఇలా తీసారో ఆ అబ్బాయి వీని, అప్పుడు ఆ తీసిన వ్యక్తిని ఇలా చూసి అంతే అలా ఊపిరి వదిలేశాడంట. అబ్బా, నిజంగా చాలా బాధాకరం ఇది మాత్రం. సో కొంచెం లాంగ్ డ్రైవ్స్కి మనము ఒక త్రీ ఫోర్ అవర్స్ జర్నీ చేయాలన్నప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది యూస్ చేస్తే చాలా మంచిదండి. పర్యావరణానికి కూడా కాలుష్యం చేయకుండా ఉంటాము.
తనకెంతో భవిష్యత్తు ఉంది. ఇంకా ఇంకొక చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే వాళ్ళ అమ్మ ఇక్కడ లేరు. టూ మంత్స్ బ్యాక్ తనకి ఆపర్చునిటీ వచ్చిందంట దుబాయ్లో. నర్స్ అంట తను. టూ మంత్స్ బ్యాకే తనకి ఆపర్చునిటీ వచ్చేసరికి అక్కడికి వెళ్ళి జాబ్ చేస్తున్నారంట. ఇంట్లో వాళ్ళ నానమ్మ, వాళ్ళ హస్బెండ్, పిల్లలు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. తన ఇప్పుడు చనిపోయిన అబ్బాయికి చెల్లెలు ఉంది. వాళ్ళు క్రిస్టియన్స్ కూడా అబ్బా. ఇంకా టూ త్రీ డేస్లో వాళ్ళ ఫెస్టివల్. వాళ్ళ ఇంటి దగ్గర స్టార్ కూడా, మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో కూడా వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద స్టార్ ఎప్పుడు వెలుగుతూ ఉండేదన్నమాట క్రిస్ ఈ క్రిస్మస్ మంత్ అప్పుడు. నిజంగా చాలా హారబుల్గా అనిపించింది. అది ఎట్లా అంటే నేను తీసుకోలేకపోయాను. రాత్రంతా కూడా నేను సరిగ్గా నిద్రపోలేదు. చాలా బాధ అనిపించింది. తల్లిదండ్రులు ఎన్నో ఆశలతోటి తమ కోరికలన్నీ చంపుకుని ఎంతో కష్టపడి తమ పిల్లల్ని చక్కగా సెటిల్ చేయాలి, నలుగురిలో గొప్పగా చూడాలి, వాళ్ళు అడిగింది లేదనకుండా ఇవ్వాలి అని చెప్పి రకరకాలుగా కష్టపడి ఇస్తున్నారు. కానీ ఎక్కడైనా ఒక లిమిట్ దాటేస్తున్నారేమో అని చెప్పి కూడా అనిపిస్తూ ఉందన్నమాట నాకైతే. ఎక్కువ ప్యాంపరింగ్ కూడా కొన్ని విషయాల్లో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటేనే బెస్ట్. ఇప్పుడు తిండి విషయంలో ప్యాంపరింగ్ చేయొచ్చు, అది కూడా సజెస్టబుల్ కాదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే జంక్ ఫుడ్ అలాంటివి ఇచ్చినప్పుడు తర్వాత పరిణామాలు ఊబకాయం వచ్చేయడము, సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటున్నాయి కదా జంక్ ఫుడ్లో కూడా. కొన్ని విషయాల్లో తల్లిదండ్రులు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటేనే బెటర్ ఏమో ఇలాంటి కేసెస్ చూసినప్పుడు అనిపిస్తుంది నాకు. తను అక్కడ కొంచెం ధైర్యంగానే వెళ్ళింది కదా ఇంత దూరం, ఫ్యామిలీని వదిలి అందరూ మంచిగా ఉంటారు అని చెప్పి. ఇప్పుడు తను అక్కడి నుంచి ఎలా వస్తుంది అనేది కూడా నాకు చాలా అనిపించింది. పక్కన ఎవరైనా కన్సోల్ చేయడానికి ఉన్నారో లేదో, తను ఎలా వస్తుందో ఏంటో. ఈరోజు నాలుగింటికి ఫ్లైట్ ఎక్కారంట తను అక్కడ. బెంగళూరుకి రీచ్ అవుతారు. కనెక్టెడ్ ఫ్లైట్స్ అంట, డైరెక్ట్ లేవంట. ఇంకా అప్పటికప్పుడు కదండి. ఇంకా మళ్ళీ బెంగళూరు నుంచి ఇక్కడికి రావడానికి రాత్రి ఏడవుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఆ తల్లి కడుపు కోత ఎంత, ఆవిడ ఎంత నరకం అనుభవిస్తూ వస్తూ ఉంటుందో మనం ఆలోచించలేము అసలు. ఎంతో భవిష్యత్తు ఉంది అబ్బాయికి. చూడ్డానికి చాలా చక్కగా ఉన్నాడు పిల్లాడు. కొంచెం డార్క్ ఉన్నా కళ బాగుంది. అసలు నిద్రపోతున్నట్టే ఉన్నాడు. నేను వెళ్ళి ఇప్పుడు చూసి వచ్చానండి. చాలా బాధ అనిపించింది నాయన. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇంకా అక్కడే కూర్చున్నాను. నాకు అవ్వలేదు ఇంటికి రావడానికి కూడా. చాలా బాధ అనిపించింది. నేనైతే ఎప్పుడు కూడా చూడలేదు. మా వారికి చెప్తే నేను చూశాను అబ్బాయిని అని చెప్పి అన్నారనమాట. నేనైతే ఎప్పుడు చూడలేదు అబ్బాయిని. ఆ ఫ్లెక్సీలో కూడా అంత బాగున్నాడు చూస్తుంటే. నిన్న ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయినా వచ్చుంటారు. ఎయిట్ ఓ క్లాక్కి కిందకి వెళ్ళాము. నైన్ థర్టీ దాకా ఆ గేట్ దగ్గరే నిలబడి చూస్తూ ఉన్నామన్నమాట మేము.
చాలా మంది వచ్చారు, వాళ్ళ ఫ్యాకల్టీ కానివ్వండి చాలామంది. ఇదొక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. సో ఎప్పుడు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు జెంట్స్ బేసిక్గా హెయిర్ స్టైల్ పాడవుతుందని చెప్పి, హెల్మెట్ వేసుకుంటే చెమట పట్టి జుట్టు రాలిపోతుందని చెప్పి చాలామంది అవాయిడ్ చేస్తున్నారు అబ్బా చిన్న సిల్లీ రీజన్కి. జుట్టుదో ఏముందండి, లైఫ్ పోతే మీ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. కాబట్టి కొంచెం ఒక వన్ అవర్కి మించి ట్రావెల్ చేయాలంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సో ట్రైనో తీసుకోవడం చాలా బెస్ట్ అబ్బా. బైక్లోనే ఎంత దూరమైనా వెళ్ళిపోవాలి అంటే కొంచెం ఆలోచించాలి, కొంచెం స్లోగా వెళ్ళి అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళడం మంచిది. ఒక్కసారి మీరు కాలు బయట పెట్టేటప్పుడు ఒకటి మైండ్లో పెట్టుకొని వెళ్ళాలి, అది జెంట్స్ అయినా లేడీస్ అయినా. మళ్ళీ మనం తిరిగి ఇంటికి వచ్చే వరకు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇలా బయట వెళ్తున్నామంటే మన కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు ఇంట్లో అనేది మనం ఆలోచించి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, స్లోగా వెళ్ళి ఇంటికి సేఫ్గా తిరిగి రావడానికి ట్రై చేయండి. Heavy tension, pressure, work pressure ఇవన్నీ ఆలోచిస్తూ డ్రైవింగ్ అస్సలు చేయకండి. నిజంగా చాలా బాధ వస్తుంది నాకైతే. పర్యావర్య పర్యావరణాన్ని కాలుష్యం చేయడానికన్నా కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందరితో పాటు వెళ్తే బాగుంటుందబ్బా. మనం టూ అవర్స్ త్రీ అవర్స్కి మన ఓన్ కార్స్ ఇట్లా బైక్స్ వేసుకొని వెళ్ళిపోతుంటాము. వెళ్ళే క్రమంలో ఏదైనా టైం అయిపోయిందని లేకపోతే ఏదైనా ప్రెషర్ ఫీల్ అవుతూ టెన్షన్ తోటి డ్రైవ్ చేయడము, వేరే ఆలోచనలతోటి డ్రైవ్ చేసినప్పుడు ఒక్క సెకండేనండి మనిషి ప్రాణం పోవడానికి, ఒకే ఒక్క సెకండ్ సరిపోతుంది. ఆ ప్రాణం అనేది, ఆ ఊపిరి అనేది మన దేహంలో ఎక్కడుందో తెలియదు, కానీ అది పోవడానికి ఈ ఎక్కువగా ఈ రోజుల్లో ఈ రోడ్డు ప్రమాదాలే ఎక్కువగా మనం వింటూ వస్తున్నాం. పూర్వం రోజుల్లో ఇలా రోడ్డు ప్రమాదాలు లేవు, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ లేవు కదా అప్పుడు. ఈ వెహికల్స్ లేని మూలంగా మనకు ప్రమాదాలు కూడా చాలా తక్కువ ఉండేవి, డెత్ రేట్ కూడా చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న ఇంకా వాళ్ళ భవిష్యత్తుకి ఇంకా ఫస్ట్ స్టెప్ కూడా వేసిండ్రు, అలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్స్ని లాస్ చేసుకొని వెళ్ళిపోతే ఇంట్లో వాళ్ళకి ఎంత కడుపు కోతగా ఉంటుంది, దేశానికి కూడా ఇలా యంగ్స్టర్సే చనిపోతూ వస్తే ఎలా చెప్పండి. కాబట్టి డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, హెల్మెట్ వేసుకోండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఒక పది పదిహేను నిమిషాలు ముందు బయలుదేరండి, హడావిడిగా బయలుదేరి వెళ్ళే కన్నా ఒక పది పదిహేను నిమిషాలు ముందు బయలుదేరి కొంచెం కూల్గా మెల్లగా వెళ్ళడానికి ట్రై చేయండి అబ్బా. హరీబరీగా వెళ్ళొద్దు. రోడ్డు ప్రమాదాలు ఒక్కసారి ఏదైనా ఒక ఇంజురీ జరిగితే దాని నుంచి కోలుకోవడానికి నెలల టైం పడుతుంది. ఆ నెలల టైంలో మనలో ఉన్న కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో అది చాలా వరకు మనల్ని డౌన్ చేసేస్తూ వస్తుందన్నమాట. సో అలా ఎప్పటికీ జరగకుండా మన వైపు నుంచి జాగ్రత్తగా మనం ఉండడానికి ఎక్కువ ట్రై చేస్తే చాలా మంచిదన్నమాట. ఇలాంటి రోడ్డు ప్రమాదాల వల్ల డెత్ రేట్ అనేది రోజు రోజుకి పెరిగిపోతూ వస్తుంది. దాన్ని తగ్గించడానికి మన వంతు ప్రయత్నం అనేది మనం చేస్తూ రావాలన్నమాట. నాకే నిన్న ఒక క్వశ్చన్ రేజ్ అయిందనమాట. ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళి ఆ ఓనర్ వంటి వాళ్ళని అడిగాను అనమాట, ఆంటీ బాడీ వచ్చేసిందా? చూసారా, అక్కడ మనం బతుకున్నప్పుడు పేరుతో పిలుస్తాము ఆ పర్టికులర్ వ్యక్తిని, పేరు, ఇంకేదైనా స్పెషల్ క్వాలిటీ ఉంటే దాంతో రిప్రజెంట్ చేసి పిలుస్తాము. కానీ ఒక్కసారి ఊపిరి ఆగిపోయిన తర్వాత ఆ పేరు అవేమీ ఉండవు. బాడీ అందరికీ సిమిలర్గా చెప్తూ ఉంటాం, అది మేలా ఫీమేలా అని చెప్పి అక్కడ డిస్క్రిమినేషన్ ఉండదు. బాడీని ఎప్పుడు తీసేస్తారంట, ఎప్పుడు చేస్తారంట, హాస్పిటల్ నుంచి బాడీ వచ్చేసిందా అని చెప్పి పిలుస్తున్నా ఏకవచనంతో. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచించాను, మనిషి జాతకం ఇంతేనా, ఊపిరి ఉన్నంత వరకు గౌరవం అన్నీ లభిస్తాయి, ఒక్కసారి ఊపిరి పోయిందంటే అలా రిప్రజెంట్ చేసి ఒక పదం ఏకవచనంతో మాట్లాడేస్తున్నాం. నిజంగా ఎంత ఒక మనిషి జీవనకాలం అనేది ముగిస్తే ప్రతి ఒక్కరు దానికి తల వంచాల్సిందేనా అని చెప్పి అనిపించింది అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, హెల్దీ థాట్స్తో ఉండండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, తొందర పడకుండా ప్రతి విషయానికి. ఇలా ఎస్పెషల్లీ ట్రావెలింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా రూల్స్ అన్నీ పాటించి స్లో అయినా పర్వాలేదు, నిదానంగా రీచ్ అయినా కూడా ప్రాణాలతోటి రీచ్ అయ్యి మళ్ళీ తిరిగి ఇంటికి రావడం అనే గోల్ని మనసులో పెట్టుకొని బయటకు వెళ్ళి జాగ్రత్తగా మీ పనులు చూసుకొని జాగ్రత్తగా ఇంటికి వచ్చేలాగే ప్లాన్ చేయండి. రీసెంట్గానే ఒక త్రీ మంత్స్ బ్యాక్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు, ఓకే, ముందు ఒక అతను డ్రైవ్ చేస్తున్నాడు, వెనక ఇంకొక అతను. ఆ ముందు ఒక అతను డ్రైవ్ చేసే అతనికి ఎంగేజ్మెంట్, నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్. వాళ్ళ ఇంట్లో ఏదో ఇష్యూ అయ్యిందంట. ఆ ఇష్యూని ఆలోచిస్తూ మీటింగ్కి వెళ్ళి రిటర్న్ వస్తూ వస్తూ మహబూబ్ నగర్ దగ్గర, మేము ఇక్కడ ఉన్నాం, రీసెంట్గానే తెలిసింది మాకు అది. అతను కూడా స్పాట్ వెనకున్న అతనికి ఇంజురీస్ బాగా అయినాయి. ఆ ముందున్న వ్యక్తి స్పాట్ డెడ్ అనమాట. సో ఎక్కువ అప్పుడు ఆ టైంలో ప్రెషర్ ఎక్కువ తీసుకున్నాడంట. నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్ చూసారా, ఆ అమ్మాయి ఎన్ని కలలు కని ఉంటుంది, ఇతను ఎన్ని కలలు కని ఉంటాడు, కానీ యాక్సిడెంట్ అనే ఒక మహమ్మారి వచ్చి అతన్ని ఎత్తుకుపోయింది. కాబట్టి డ్రైవ్ చేసేటప్పుడు చాలా కూల్గా, ప్లెజెంట్గా, ముందేమొస్తుంది వెనకేమొస్తుంది పక్కన ఏంటి అనేది డ్రైవింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేసి ట్రావెల్ చేయండి. ఫోన్ మాట్లాడడం కానివ్వండి, వేరే ధ్యాసలో ఎక్కడో ఉండడం, వేరే కలలు కంటూ డ్రైవ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. కూల్గా వెళ్ళి కూల్గా రండి. Okay, bye friends.